ఇటువంటి పచ్చి రుద్రాక్ష అన్నీ కూడా ఈ విధంగా డ్రమ్ములు పోపించేస్తున్నాను. ఇవన్నీ కూడా మాగి పిసిరు పిసిరు అయిపోయాయి చూడండి రుద్రాక్షలన్నీ కూడా. సో ఈ రుద్రాక్షల్ని తగులుతూ ఉంటే అసలుకి నాకైతే వజ్రాలు తీసినట్టే ఉంది వెలికి. ఈ కాశీ ప్రస్తుతానికి మనం నేపాల్లో ఉన్నాం. నేపాల్లో రుద్రాక్షల కోసం వచ్చాను అనమాట. రుద్రాక్షలన్నీ కూడా కాయలు ఒలిపించి తీసుకెళ్తున్నాను చాలా వరకు. మిగతావి బాగా కొద్ది పచ్చిగా ఉండేటివి స్టాక్ అలాగే తీసుకొని వస్తున్నాను. కాయతో కాయతోనే తొక్కతోనే ఇవ్వాలని చెప్పేసి విత్ పీల్ కవర్తోనే రుద్రాక్ష అనేది ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
ఈ రుద్రాక్ష డ్రమ్స్ అనేవి కావాలనుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలకి ఒక డ్రమ్ము, రుద్రాక్షలు, కొరియర్ ఛార్జెస్ అన్నీ ఇంక్లూడ్ అయ్యి మీ ఊరికి వచ్చేస్తాయి.
నేపాల్కి మన బండిలో వచ్చేసాము రుద్రాక్షల దగ్గరికి. రుద్రాక్షల కాయలన్నీ కూడా ఒలిపిస్తున్నాను అనమాట. పండు అయినటువన్నీ కూడా కొద్ది గట్టిగా ఉన్నటువన్నీ కూడా పండ్లు డైరెక్ట్గా తొక్కతోనే తీసుకొని వచ్చేస్తున్నాను. ఈ బండిలోనే మనం వచ్చింది నేపాల్కి. కాశీ రిజిస్ట్రేషనే బండి. ఇంకా కాశీవాసంలో మనకి ఆధార్ కార్డు కూడా అన్నీ మారిపోయాయి ప్రూఫ్లు. ఇంకా కాశీలోనే స్థిరవాసం. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా రుద్రాక్ష కాయలు మూటలు కట్టి పెట్టాము. ఇవన్నీ కూడా రుద్రాక్ష కాయలే చూస్తున్నారు కదా. చాలా వరకు అన్నీ మాగిపోయి ఉన్నాయి రుద్రాక్ష కాయలన్నీ కూడా చూడొచ్చు. పచ్చదనం నుంచి ఇంకా బ్లూలోకి మారిపోతూ ఉన్నాయి. ఇంకా టూ డేస్ వదిలిపెడితే ఇంక వేడికి మాగిపోయేసి రాలిపోతాయి అన్నటువంటి ఉత్తమమైనటువంటి నేపాలీ రుద్రాక్షలు మాత్రమే సేకరిస్తూ ఉన్నాం. చూడొచ్చు ఏ విధంగా కలర్ మారిపోయి ఉన్నదో. రెండు రోజుల్లో వేడికి ఈ విధంగా పూర్తిగా మాగిపోయి అసలు చూపిస్తాను చూడండి
दुई मुखी तिन इन्च तिन
ఏ విధంగా పిసిరి పిసిరి అయిపోయా. ఈ విధంగా తొక్కలతోనే తీసుకొని వస్తున్నాను ఇప్పుడు. మన ఈ మూటలన్నీ కూడా పిసిరి పిసిరి అయిపోయాయి చూడండి. ఈ మూటలన్నింటిలోనే అవే రుద్రాక్షలు. డ్రమ్స్కి వేసుకొని, లేకపోతే ఎందుకంటే రుద్రాక్షలన్నీ కూడా ఖరాబ్ అయిపోతాయి. వీటిలన్నింటిలో కూడా అన్ని పండ్లే, రుద్రాక్ష పండ్లే. ఈ డ్రమ్స్ అన్నిటికీ వేసుకొని ఒక పెద్ద వెహికల్కి తీసుకొని రావడం జరుగుతూ ఉన్నది రుద్రాక్షలన్నీ కూడా. కాయలు అయితే మాగిపోయాయి, ఇంకా మాగిపోతాయి. ఇంకా రేపు ఎల్లుండి మాగిపోయి పడిపోయేటువంటి రుద్రాక్షలే తీసుకున్నాను అనమాట. పక్క అంటే పక్కాని పక్కవానికి వచ్చినటువంటి రుద్రాక్షలని అవి వేసుకుంటేనే మనకి ఫలితాలు అనేవి బాగుంటాయి. అన్నీ కూడా కాయలతోనే తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ మూటల నిండా అవే కాయలే. గత కొద్ది రోజుల నుంచి కోపిచ్చి మూటలు కట్టించాం. వీటిని డ్రమ్స్కి వేసుకొని తీసుకొని రావడం జరుగుతూ ఉన్నది నేపాల్ నుంచి.
ఇప్పుడు సీజన్ కూడా అయిపోవచ్చింది, ఇంకా అయిపోయిందని చెప్పాలి. మాగిపోయి పడిపోయేదంటే ఇంక సీజన్ అయిపోయిందని అర్థం. ఇంకో మరో రెండు రోజులకి మొత్తం నేపాల్లో రుద్రాక్షల సీజన్ అంతా అయిపోతుంది. ఇంకా రాలి పడిపోతాయి రుద్రాక్షలన్నీ కూడా. ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోతూ ఉన్నది అంటే కనుక రుద్రాక్షలన్నీ కూడా ఇంకా రాలి కింద పడిపోతాయి. ఇంకా సీజన్ ఆఫ్ అయినట్టే. ఇంకా నెక్స్ట్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల తర్వాత సీజన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు నెలల పన్నెండు నెలల్లో అప్పుడు కొద్ది కొద్దిగా సీజన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ జనవరి ఆ టయానికి సీజన్ ఫుల్ ఆఫ్ అయిపోతుంది. ఈ రుద్రాక్ష అనమాట. ఈ రుద్రాక్షలు కాయలు కాయలు తీసుకొని వచ్చి ప్రజలకు అందజేయాలని చెప్పేసి ఈ కాయలన్నీ కూడా అరుణాచలము, శ్రీశైలము, తిరుపతి అన్నిటికీ కూడా పంపిణీ అయితే మన నుంచి. ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే, చూస్తున్నారు కదా, ఇవన్నీ రుద్రాక్ష చెట్లే. ఈ విధంగా తొక్కలతోనే తీసుకొని వస్తున్నాం. తొక్కతో అంటే మామూలుగా కవర్, రుద్రాక్ష అనేది విత్ కవర్తో చూడొచ్చు. ఫ్రెష్గా కోసినటువంటివి రుద్రాక్షలన్నీ కూడా చక్కగా ఒక లోడ్ అనేది తీసుకొని వస్తున్నా కాశీకి నేపాల్ నుంచి. పోతే నీట్గా వచ్చేస్తాయి రుద్రాక్షలు. ఇవి బాగా పొట్టుపోయినటివి, ఇంకా కూడా క్లీన్ చేయొచ్చు రుద్రాక్షలు అనేవి. చూడండి ఎంత చక్కగా ఎంత స్టాండర్డ్ రుద్రాక్షలు, మంచి జీవం ఉన్నటువంటి రుద్రాక్షలు ఇవి. ఇప్పుడు ఈ పండ్లల్లో వచ్చేసి ఆ పచ్చగా మాగిపోయినాయి కదా, అవి తీసేయాలి, అవి ఒలిచేయాలి. లేకపోతే కొద్దిగా ఈ రుద్రాక్షలు కూడా ఎఫెక్ట్ అయిపోతాయి, స్టాక్ నిల్వ ఉండవు కొద్ది చాలా రోజుల వరకు. ఈ పచ్చగా ఉన్నటువంటి రుద్రాక్షాన్ని కూడా తీసేస్తున్నారు. అన్నీ మాగిపోయాయి చాలా వరకు. సగానికి సగం రుద్రాక్షలు ఇది కూడా వదిలిపెడితే రెండు రోజులు మొత్తం మాగిపోతాయి. మరి ఎలాగైతే మనకి మామిడికాయలు మాగబెడితే వేడికి ఉడికిపోయేసి మాగిపోతాయో సేమ్ అంతే రుద్రాక్షలు కూడా పక్కన పెట్టేసామంటే మాగిపోతాయి. కాబట్టి మాగిపోయినట్టు పక్కకు తీసేసి బాగా పచ్చిగా ఉన్నట్టు మాత్రమే తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మాగినటువంటి కూడా ఒలిపించేసి రుద్రాక్షలు అవి సపరేట్గా తీసుకోవడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా మన కోసం వచ్చినటువంటి లోడే, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మాగి పిసిరు పిసిరు అయిపోయాయి చూడండి రుద్రాక్షలన్నీ కూడా. అలాగే వాటిలో చాలా వరకు థర్టీ పర్సెంట్ మాగిపోయాయి. ఇవన్నీ కూడా పిసిరు పిసిరు అయిపోతాయి. మనకి ట్రాన్స్పోర్టేషన్కి చాలా కష్టం అయిపోతుంది రుద్రాక్షలు అనేవి తీసుకుపోవడం అనేది.
చూస్తున్నారు కదా, ఆ డ్రమ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. నేపాల్కి మన బండిలోనే వచ్చేసాం అనమాట. కాకపోతే చలికి రాత్రి అయితే విపరీతమైన చలి, అలాగే ఉదయం అయితే విపరీతమైన వేడి. ఈ చలికి వేడికి చెప్పాలంటే ఇంత దూరం జర్నీ అనేది చాలా అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. రుద్రాక్షలు కూడా గ్రేడింగ్ అనేది జరుగుతూ ఉన్నది. ఎందుకంటే దీంట్లో జీవమున్న రుద్రాక్షలు, జీవం లేని రుద్రాక్షలు కూడా ఉన్నాయి. సో ఇటువంటి రుద్రాక్షలు అన్నీ కూడా గ్రేడింగ్ చేసి రుద్రాక్షల సైజులు గ్రేడింగ్ ఉంటుంది, క్వాలిటీ గ్రేడింగ్ ఉంటుంది. తక్కువ క్వాలిటీ అన్నీ కూడా మాలకి వెళ్ళిపోతాయి, చాలా తక్కువకే వస్తాయి. మంచి మంచి గ్రేడింగ్ రుద్రాక్షలు, క్వాలిటీ కలిగినటువంటి రుద్రాక్షలు మనకు వచ్చేసి సింగిల్ పీస్ కింద వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రుద్రాక్షలే, పంచముఖాలు ఇవన్నీ. ఎందుకంటే మిగతా ముఖాలన్నీ కూడా చాలా రేట్ ఎక్కువ ఉంటాయి, పంచముఖాలు ఎక్కువగా లభిస్తాయి. చెట్టు నిండా పంచముఖాలు లభిస్తాయి. దీంట్లో కూడా మంచి మంచి క్వాలిటీస్ ఉంటాయి, అవి గ్రేడింగ్ జరుగుతూ ఉంటుంది అనమాట. డిఫరెంట్ గ్రేడింగ్స్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. జై కాశీ. నేపాల్లో రుద్రాక్షల కొండని చూసినట్టుంది కదా చూస్తుంటే, అసలుకి నా కళ్ళకి నేను నమ్మలేకపోతున్నాను. ఒక రుద్రాక్షల కొండను చూసినట్టే ఉంది చిన్నపాటి. ఇవన్నీ కూడా పంచముఖాలే, ఇవన్నీ కూడా మాలలకి వెళ్ళిపోతూ ఉంటాయి. మంచి క్వాలిటీస్ అన్నీ కూడా గ్రేడింగ్ జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఈ రుద్రాక్ష కొండలో ఈ రుద్రాక్షల్ని తగులుతూ ఉంటే అసలుకి నాకైతే వజ్రాలు తీసినట్టే ఉంది వెలికి. సో వజ్రాలు కూడా వీటి ముందర పనికిరావేమో అన్నంత ఇదిగా దగదగా మెరిసిపోతూ ఉన్నాయి రుద్రాక్షలు. చూస్తున్నారు కదా, ఒక చిన్నపాటి కొండ వలె ఉన్నది కదా చక్కగా. సో ఇవన్నీ రుద్రాక్షలన్నీ తీసుకొని వస్తున్నాను. మొత్తం కూడా ఓవరాల్ ఇండియా మీద సప్లై చేయడానికి, ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి రుద్రాక్షలు ఇవ్వాలని చెప్పి అన్నీ ఒలిపించాను, దగ్గరుండి నీట్గా క్లీన్ చేయించాను. కాయలు కూడా తీసుకొని వస్తున్నాను. కాయలు మాగిపోయినట్టన్నీ ఒలిపిస్తున్నాను. కొద్దిగా గట్టిగా ఉండేటువంటి పచ్చి రుద్రాక్షలన్నీ కూడా ఈ విధంగా డ్రమ్ములు పోపించేస్తున్నాను. మాగిపోయిన రుద్రాక్షలన్నీ కూడా సపరేట్గా ఈ విధంగా ట్రబ్బులు వేయించేసి వాటర్తో క్లీన్ చేయించేసి సపరేట్ ప్యాకింగ్ చేపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా పంచముఖాలు. వేరే ముఖాలు కావాలంటే అవన్నీ కూడా చాలా విలువైనటువంటివి. ఇన్ని రుద్రాక్షలు చూడలేం, మిగతా రుద్రాక్షలు ఒక పంచముఖాలు మాత్రమే చూడగలం ఇన్ని రుద్రాక్షలు అనేవి.
लु लानु।
यो ठिक छ, यसमा फेरि एकछिन।
हुन्छ। त्यही त छिटो छिटो हुन्छ अनि छिटो पनि हुन्छ।
ఈ రుద్రాక్ష అన్నిటి చూడండి, ఇంకా కాడలన్నీ కూడా పీకేలేదు, చాలా వరకు ఆ కాడలతోనే ఉన్నాయి. మాగిపోయినట్టన్నీ కూడా సపరేట్ చేస్తూ ఉన్నా రుద్రాక్ష అనేవి.
कसले छिटो बोलाउने लालो कसले छिटो
అవి కోయడానికి చెట్ల కాడికి వెళ్ళేసి కోయడానికిను, అలాగే ట్రాన్స్పోర్టేషన్కి ఇంత దూరం
कति बजी लाग्यो बस, कति बजी लाग्यो
कति बजे लाउने?
రావడానికిను. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు అంతా కూడా సీజన్ ఫుల్ అయిపోయింది.
निस्कन अब कति ठिक छ।
అయినప్పటికీను మన కోసానికి రుద్రాక్ష అతి కష్టం మీద కొండల్లో లోయల్లో వెళ్ళి కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళేసి అక్కడి నుంచి లోడ్ అనేది తీసుకుని రావడం జరుగుతూ ఉన్నది.
ए यो जितिहाल्छ हौ, यो
అక్కడ వాతావరణం కొద్దిగా తేడా ఉంటుంది కాబట్టి హిమాలయాస్ దగ్గర అక్కడ మనగా పచ్చి పచ్చి రుద్రాక్షలు కొద్దిగా దొరుకుతాయి ఈ టైంలో. మిగతా సమయంలో అయితే
तिमीले जित्छौ, तिमीलाई बढी भयो भाइलाई लगाउने अब।
ఈ కింద వైపునే దొరుకుతాయి, కానీ ఈ టైంలో మనకు రుద్రాక్షలు దొరకడం చాలా కష్టము. తొక్కతో అన్నీ మాగిపోయి ఉంటాయి. ఇప్పుడు కూడా హిమాలయ సైడ్ అన్నీ కూడా మాగిపోయాయని చెప్పాలి చాలా వరకు. చూస్తున్నారు కదా మీరే,
बढ्यो कति हाल्नु?
నిండిపోయింది.
हाल न हाल
బస్ ఇత్నా ఇత్నా బస్ అయినా ఇస్మే పానీ బరా కన్నా చూస్తున్నారు కదా.